Hi friends, welcome to U P S C Reality with Mahesh. So మనం ఏదైతే సిరీస్లో భాగంగా చూస్తున్నామో యూపీఎస్సీ మైండ్ సెట్ ఎలా ఉండాలి, లైక్ ఎలా ఉండకూడదు, కన్సిస్టెన్సీ ఏంటి, డిసిప్లిన్ ఏంటి, ఓకే, ఇందులో కరెంట్ అఫైర్స్ ఏంటి, ఓకే, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్ చూస్తున్నాం ప్రతిరోజు. నేను చెప్పాను యాజ్ ప్రామిస్డ్, డెఫినెట్గా నేను థర్టీ కంప్లీట్ చేస్తాను. ఈరోజు థర్టీన్ టాపిక్ వచ్చేసి ఏంటంటే ఈరోజు ముఖ్య విశేషం గురు పౌర్ణమి. ఓకే, గురు పౌర్ణమి అంటే నేను చేసింది ఇక్కడ ఏంటంటే డిఫైన్ ఏంటంటే వేదవ్యాసుడు, ఓకే, వేద వ్యాసుడి యొక్క పుట్టినరోజు కారణంగా గురు పౌర్ణమి అనేది జరుపుకుంటారు. ఇందులో భాగంగానే దత్తాత్రేయుడు ఉంటారు, సాయిబాబా కూడా ఉంటారు. ఓకే, చాలామంది ఈరోజు సాయిబాబా టెంపుల్కి వెళ్తారు, నేను కూడా వెళ్ళొచ్చాను. ఓకే, ఎందుకు అంటే మిగతా అందరితో కంటే సాయిబాబాలో ఉన్న యూనిక్ క్వాలిటీ ఏంటంటే ఇతను ఎక్కువగా ఉపదేశాలు చేసేవాడు, అతనికి శిష్యులు ఎక్కువగా ఉండేవారు, శిష్యు పరంపర కొనసాగేది. ఓకే ఓకే ఇక్కడ చిన్న డిస్క్లైమర్ ఏంటంటే గురువుకి ఇక్కడ అండ్ ఈరోజు గురు పౌర్ణమి కదా, ఈరోజు అందరూ టీచర్స్ని గౌరవిస్తారు, రెస్పెక్ట్ చేస్తారు. ఇది ఒక్కరోజు ఉండకూడదు, బట్ అది ప్రతిరోజు ఉండాలి. This is humble request from my side. Okay, టీచర్ల మీద దాడులు చేయడం ఇది చాలా దరిద్రం అండి, అసలు ప్లీజ్ అలా చేంజ్ చేయకండి. చిన్నప్పుడు కొట్టేవారు, ఇంక్లూడింగ్ మీ చైల్డ్హుడ్ మటుకు కూడా. ఓకే, అది పెద్ద అది ఒక కాన్సెప్ట్, దాని గురించి తర్వాత మాట్లాడతాను. సో ఉపాధ్యాయుల దినోత్సవం కూడా ఒకటి ఉంటుంది. ఓకే, ఎవ్రీ ఇయర్ మన సెప్టెంబర్ ఫిఫ్త్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మనం జరుపుకుంటాము. ఏంటంటే ఉప అధ్యాయుడు అంటే అధ్యాయం అంటే జ్ఞానాన్ని అందించేవాడు, అజ్ఞానాన్ని తొలగించేవాడు. ఓకే, తను వెలుగుతూ పది మంది విద్యార్థుల జీవితాలను వెలుగులు నింపేవాడు. ఈ కంటెక్స్లో మాట్లాడుకుంటారు. ఓకే, అన్నిట్లో మళ్ళీ కంటెక్స్లో ఏంటంటే ఆది గురువు అనే వ్యక్తి శివుడు. This is the concept. Okay, ఈ ప్రిపరేషన్లో గురువు రోల్ చాలా ఇంపార్టెంట్. ఆ గురువుని మీ ఫ్రెండ్ అయ్యి ఉండొచ్చు, మీ ఫ్యాకల్టీస్ అయి ఉండొచ్చు, మీ టీచర్స్ అయి ఉండొచ్చు, ఓకే, మీ సీనియర్ అయి ఉండొచ్చు, ఒక ర్యాంకర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఓకే, ఎవరైతే తను చేసిన మిస్టేక్స్ని చెప్తూ ఓకే మీరు అలా అవ్వకూడదు అని చెప్పే ప్రతి ఒక్కరూ మీ జీవితంలో గురువుగా భావించండి. అలాగే మీ జీవితంలోకి అనుభవాలన్నింటినీ గుణపాఠాలుగా భావించండి. ఓకే, దీనికోసం మనకు కావాల్సింది కన్సిస్టెన్సీ. చెప్పాను, యూపీఎస్సీ క్లియర్ చేయాలంటే కన్సిస్టెన్సీ, డిసిప్లిన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇవి దృష్టిలో పెట్టుకోండి. ఓకే, కేవలం పుస్తకాలు చదవడం మాత్రం చదవని నేను చెప్పను. ఓకే, పుస్తకాలు చదువుతూ దాన్ని మించి ఓకే దాన్ని మించి మనలో కొన్ని క్వాలిటీస్, ఓకే, లైక్ కరుణ, సహానుభూతి, ఓకే, విలువలు, ఇలాంటి గొప్ప గొప్ప వాల్యూ సిస్టమ్ని ఎవరైతే విద్యార్థుల్లో చెబుతున్నారో వాళ్ళందరూ కూడా నా దృష్టిలో గొప్ప గురువులతో సమానం. ఓకే, గురువు అంటే కేవలం ఒక క్రీడ్కో, ఒక క్యాస్ట్కో, ఒక వర్గానికో కాదు. ఓకే, గురువు అంటే ప్రతి ఒక్క విద్యార్థిని తన యొక్క వ్యక్తిగత సామర్థ్యాలను, తను భవిష్యత్తులో ఇలాంటి రంగాల్లో రాణించగలడు అని ముందే గుర్తించి, ఓకే, తన చైల్డ్హుడ్లో, చిన్నతనంలోనే at the age of six seven eight nine ten ఈ ఏజ్లోనే గుర్తించి, ఎస్ ఈ విద్యార్థిలో ఈ సామర్థ్యం ఉంది, ఇతను ఇది అవ్వగలడు. ప్రతి విద్యార్థిలో డెఫినెట్గా క్యాపబిలిటీ ఉంటుంది యాజ్ పర్ మీ.
భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక టాలెంట్ ఉంటుంది. I believe this is the truth only. If you agree or not, I agree personally. Okay, ఎవరిని కూడా మీరు అనకూడదు నువ్వు వేస్ట్, నువ్వు పనికిరావు. ప్లీజ్ దయచేసి ఇవన్నీ నెగిటివ్ కామెంట్స్ దయచేసి ఎవరికి అలా చెప్పకండి మీరు. ఓకే, ఎవరైనా చెప్తున్నా కూడా మీరు అక్కడ సమర్థించండి నీకెందుకని. అప్పుడు మన యొక్క మంచితనం కోసం ఏదో సైలెంట్గా ఉంటే సరిపోదు. ఓకే, సో మనం ఏదో మంచితనం అనిపించుకోవడం కోసం అవతల వ్యక్తి అలా అంటుంటే నీకెందుకు అని మనం అనొచ్చు, ప్రశ్నించచ్చు, తప్పేం లేదు. ఓకే, మంచివాడి మౌనం కూడా కొన్నిసార్లు చెడే అంటారు కదా, ఆ కంటెక్స్లో నేను చెప్పాను. ఓకే, కేవలం ఓకే ఈ గురువు రోల్ ఎంత ఇంపార్టెంట్ అంటే నేను చెప్తాను నా యొక్క లైఫ్ స్టైల్లో లైక్ టెన్త్లో, ఇంటర్, బీటెక్, ఎంటెక్, ఇప్పుడు యూపీఎస్సీ ప్రిపరేషన్లో ప్రతి ఒక్కరూ నాకు చాలా బాగా చెప్పేవారు. ఓకే, నాకు ఎప్పుడు చెడ్డ గురువు అసలు ఆ పదమే తెలియదు. ఓకే, నాకు అందరూ మంచి గురువు మంచి గురువులే దొరికారు లక్కీలీ. నాకు ఫ్రెండ్స్ సర్కిల్లో, నేను ఫ్రెండ్స్లో కూడా కొంతమంది గురువుగా భావించేవాడిని. ఇప్పటికీ కూడా మా క్లాస్లో ఉన్న ఒక పర్సన్ నేను I respect him. Okay, అతన్ని ఎప్పుడు అరే అని కూడా అంటాను, still I don't know why. Okay, మామూలు ఫ్రెండ్స్ అంటే అరే ఏంట్రా అని అంటారు, బట్ నేను ఎప్పటికి కూడా అతను అరే అనను. I respect him, I respect his character. Okay, he is a good position now. నాకు తెలుసు ఆ విషయం, ఆయన ఈ పొజిషన్లో ఉంటాడు ఈరోజు అని నాకు టెన్ ఇయర్స్ ముందే తెలుసు. Okay, that that is understanding of my friends. Okay, ఇలా మీ లైఫ్లో కూడా కొంతమంది ఉంటారు. ఓకే, ఒక ఫ్రెండ్ ఏమవుతాడో కూడా నేను చెప్ప చెప్ప చెప్పగలను. నేను చెప్పాను, నా అంటే నా ఫ్రెండ్ సర్కిల్లో నాకు కొంతమంది క్లోజ్ ఉన్నారు కదా, కొంతమంది ఉంటారు, ఎక్కువే ఉండరు. బెస్ట్ ఫ్రెండ్స్ ఒక వన్ టూ త్రీ అంతకుమించి ఏ ఉండరు. ఫ్రెండ్స్ ఉంటారు, బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రం one two one two three one two నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే. ఓకే, నాకు అలా ఉన్నారు. ఓకే, ఇలా గురువు అంటే కేవలం మనతో పాటే ఉంటారు, మనతో ట్రావెల్ అవుతూ ఉంటారు. ఇలా ఎవరైనా ఉండొచ్చండి. ఓకే, ఇలా ఎవరైతే మీకు వారి యొక్క ఎక్స్పీరియన్స్ నుంచి చెప్తారో, ఇలా చేశాను మిస్టేక్స్, ఇలా మీరు చేయకండి, దయచేసి మీరు ఈ సెక్టర్స్లో రాణించాలి, మీరందరూ యూపీఎస్సీ సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అవుతున్నారు, ఇది దేశంలోనే ప్రతిష్టాత్మకమైన ఎగ్జామ్, దీన్ని మీరు క్రాక్ చేయాలంటే డెఫినెట్గా మీకు కన్సిస్టెన్సీ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి, మైండ్ సెట్ ఉండాలి. ఓకే, మనీ మాత్రం డజంట్ మ్యాటర్ ఇందులో, మనీ ఇంపార్టెంట్ కాదని చెప్పడం లేదు. బట్ తెలంగాణ గవర్నమెంట్ ఒక గొప్ప ఇనిషియేటివ్ తీసుకుంది లాస్ట్ ఇయర్ నుంచి. ఎవరైతే Telangana students okay U P S C preliminary clear చేస్తారో వాళ్ళకి ఇందిరమ్మ అభయహస్తం కింద సింగరేణి వారి యొక్క ప్రోత్సాహంతో, ఓకే అంటే వారి యొక్క హెల్ప్ తీసుకొని ఆ ట్రస్ట్ కింద లక్ష రూపాయలు సహాయం చేయడం జరుగుతుంది. ఓకే, వన్ ల్యాక్ ఇవ్వడం జరుగుతుంది, డైరెక్ట్ డైరెక్ట్ స్టూడెంట్కి స్టూడెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా ఒక పెద్ద గురువుగా భావించాలి మనం ఇక్కడ. బీ పాజిటివ్గా ఆలోచించండి ఎప్పుడైనా. ఓకే, ప్రిలిమినరీ క్లియర్ అయితే ఎవరైతే మెయిన్స్ క్లియర్ అయితే వాళ్ళకు లక్ష ఇస్తుంది, మెయిన్స్ నుంచి ఇంటర్వ్యూకి వెళ్తారో వారికి కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తుంది. ఓకే, సహాయం అనేది అన్ని అన్ని సమయాల్లో కేవలం డబ్బు మీద మాత్రమే ఆధారపడదు. మనం చెప్పే మాటలు, మనం చూసే కోణం, మనం ఆలోచించే విధానం, మనం అర్థమయ్యే విధానం, మనం అర్థం చేసుకునే విధానం, ఇలా కొన్ని కోణాల్లో ఆధారపడి ఉంటుంది. ఓకే, సో మీ లైఫ్లో చాలామంది ఉంటారు I believe. Okay, right పర్సన్ని రైట్ టైంకి ఫైండ్ అవుట్ చేయండి, మీరు కూడా రైట్ పర్సన్ లాగే ఉండండి. ఓకే, నా సైడ్ నుంచి ఏదైనా హెల్ప్ కావాలంటే I'm always ready like your brother. Okay, this is the today session అండి. Okay, thank you so much for your support and love. Okay, మా గురువులందరికీ మనస్ఫూర్తిగా నేను శిరస్సు వహిస్తూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు చెప్తున్నాను. వారు ఆ రోజు చెప్పిన గుణపాఠాలే ఈరోజు నన్ను ఈ స్థాయిలో ఉంచాయని నేను అనుకుంటున్నాను. ఒక తెలుగు మీడియం విద్యార్థిగా నేను నా యొక్క పదో తరగతి విద్యాభ్యాసాన్ని నేను పూర్తి చేసి ఈరోజు యూపీఎస్సీ సివిల్ సర్వీస్ దేశంలోనే ఓకే ఒక గొప్ప ఎగ్జామ్ ఇది, ఒక పెద్ద ఎగ్జామ్ ఇది, జీవితాన్ని మార్చే ఎగ్జామ్ ఇది. మీ జీవితమే కాదు, దేశంలో ఉన్న కొన్ని లక్షల మంది ప్రజల యొక్క జీవితాలను ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా ఇన్ని రకాల కోణాల్లో వాళ్ళ జీవితాల్లో మార్పులు తెస్తుందంటే కారణం విద్య. అలాంటి విద్యను అందిస్తున్న ప్రతి ఒక్క గురువుకి, ప్రతి ఒక్క వ్యక్తికి నా నమసుమాంజలి. Thank you, thank you so much your support and love. Thank you so much అండి. Take care your health and family members. Thank you so much. జై హింద్.